Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు రవ్వ లడ్డూలను చేసి చూపించబోతున్నాను. 15 మినిట్స్లో పర్ఫెక్ట్గా ఎలాంటి పాకం లేకుండా స్మూత్ అండ్ సాఫ్ట్గా ఎన్ని రోజులైనా నిలవ ఉండేలాగా చూపించబోతున్నాను. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం. హాఫ్ కేజీ బొంబాయి రవ్వ, 350 గ్రామ్స్ షుగర్, ఒక కప్పు వరకు పచ్చి కొబ్బరి పొడి, ఒక కప్పు కిస్మిస్లు, హాఫ్ కప్పు జీడిపప్పు బాదం పప్పు తీసుకోండి. బాండి స్టవ్ మీద పెట్టి 3 గరిటెల వరకు గీ యాడ్ చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ అందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నెయ్యి కొంచెం ఎక్కువగా తీసుకుంటేనే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవన్నీ పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కేజీ బొంబాయి రవ్వని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బొంబాయి రవ్వ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకోండి. రెండు ఈక్వల్గా ఫ్రై అయితేనే చాలా బాగుంటుంది టేస్ట్. కొబ్బరి కూడా ఫ్రై అవ్వడం వల్ల కొంచెం స్టమక్ పెయిన్ అనేది రాకుండా ఉంటుంది. ఈ రెండు కూడా బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. రవ్వ అయితే ఎంత బాగా ఫ్రై అయితే మనకి రవ్వ లడ్డూలు అంత టేస్ట్గా ఉంటాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే షుగర్ని డైరెక్ట్గా యాడ్ చేస్తున్నాను, మీరు పౌడర్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోండి. ఆ హీట్కి షుగర్ అంతా కరిగిపోతుంది. ఆల్మోస్ట్ షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు ఒక పావు గ్లాసు వరకు బాగా కాచిన వాటర్ని ఇందులో యాడ్ చేసుకోండి. షుగర్ ఏమైనా కరగకుండా ఉంటే ఇప్పుడు మొత్తం కరిగిపోతుంది. ఇప్పుడు మొత్తం రవ్వ అంతా కలిసే వరకు బాగా కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు బాగా కలిసే వరకు రవ్వ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి మరొకసారి బాగా కలుపుకోండి. వాటర్ యాడ్ చేసిన తర్వాత 2 మినిట్స్ వరకు రవ్వ బాగా కలిసే వరకు కలుపుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండగా స్టవ్ ఆఫ్ చేసి ఆరబెట్టుకోవాలి. రవ్వ అంతా బాగా ఆరిపోకుండా కొంచెం వేడిగా ఉంది అనగా ఇలా ఉండలు చుట్టుకోవాలి. హాఫ్ కేజీ బొంబాయి రవ్వకి షుగర్ అనేది పావు కేజీ తీసుకుని ఇంకొక పావులో సగం తీసుకోవాలి. మీరు హాఫ్ కేజీకి హాఫ్ కేజీ తీసుకున్నారంటే షుగర్ బాగా ఎక్కువైపోతుంది. సో చూసారు కదా, రవ్వ లడ్డూలు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇవి ఎన్ని రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. ఇలా కొంచెం వేడిగా ఉండగానే అన్నీ కూడా ఇలా లడ్డూలా చుట్టుకుని తీసుకోవాలి. ఈ రవ్వ లడ్డూలు ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా చాలా మెత్తగా సాఫ్ట్గా ఉంటాయి. సో 15 మినిట్స్ కూడా పట్టదు, అంత సింపుల్గా అయిపోతుంది. ఈ సింపుల్ అండ్ పర్ఫెక్ట్ రవ్వ లడ్డూలు మీకు కనుక నచ్చితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం గృహిణి వంటిల్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.